తులసి పాట. మా నానమ్మ నా కోసం చిన్నప్పుడు నేర్పించింది పాటను. మరి దాన్ని ఒకసారి పాడదామా? శ్రీకృష్ణవనములో తులసి పుట్టింది, శ్రీకృష్ణవనములో తులసి పుట్టింది, మోక్షపతి ఆ నీటి మొలక పుట్టింది, ఆచారమా నీటి ఆకు పుట్టింది, ఆచారమా నీటి ఆకు పుట్టింది, రామన్న పటములో కాయ వండింది, గోవింద పటములో పండు వండింది, ఆ పండు ఎవరైనా అనుభవించారు, ఆ పండు ఎవరైనా అనుభవించారు. ఎక్కిరించిన వారికి యమలోకమమ్మా, నవ్విన వారికి నరలోకమమ్మా, విన్న వారికి విష్ణులోకం, విన్న వారికి విష్ణులోకం.